Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, మనము మన శత్రువులపై విజయం సాధించాలంటే, మన విరోధులను గెలవాలంటే ఏం చేయాలి? మనం అనుకుంటాం, మంచి ఆయుధాలు సమకూర్చుకోవాలి, వారికన్నా ఎత్తుకు పైవెత్తు వేసి వారిపై విజయం సాధించాలి, లేదా మంది మాల్బలము సంపాదించుకోవాలి అని అనుకుంటాం. అయితే బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. 81వ కీర్తన 13, 14 వచనములు. అయ్యో, నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు! అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అనగద్రొక్కుదును, వారి విరోధులను కొట్టుదును. ప్రియమైన స్నేహితులారా, వింటున్నారు కదా, మనము మన శత్రువులపైన విరోధులపైన విజయం సాధించాలంటే మనము ప్రత్యేకించి ఆయుధాలు సమకూర్చుకోవాల్సిన అవసరత లేదు, మనము బలాన్ని సమకూర్చుకోవాల్సిన అవసరత లేదు. అయితే ఏం చేయాలి అంటే, ఆయన ప్రజలు ఆయన మాట వింటే, దేవుడు అంటూ ఉన్నాడు కదా, నా ప్రజలు నా మాట వినిన ఎడల. మనం చేయాల్సింది చాలా చిన్న పని. అదేంటంటే దేవుని మాట వినాలి, ఆయన చెప్పింది చేయాలి, ఆయన ఎటువైపు వెళ్ళమంటున్నాడు, ఎలాగ నడవమంటున్నాడు, అది చేయగలిగితే, మనము ఆయన మాట వినగలిగితే తక్షణమే ఆయన మన కొరకు ఏం చేస్తాడో తెలుసా? అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అనగదొక్కెదను. ఎంత త్వరగా అంటే, నువ్వు ఆయన మాట వినిన వెంటనే ఆయన నీ శత్రువులను తరిమివేస్తాడు, ఆయన నీ విరోధులను పారద్రోలతాడని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనము మన శత్రువులపై విజయం సాధించాలంటే, మన విరోధులపై విజయాన్ని పొందుకోవాలంటే మనము సొంతంగా ఆయుధాలు సమకూర్చుకోవాల్సిన అక్కర్లేదు, మన సొంతంగా బలాన్ని కూర్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ దేవుని వైపు చూసి ఆయన మాట వింటే ఆయనే మన పక్షాన యుద్ధము చేసి మన విరోధులను పారద్రోలతాడు, అనగద్రొక్కుతాడు, కొట్టి వారిని వెళ్ళకొడతాడని వాక్యం సెలవిస్తూ ఉంది. అర్థమైంది కదా? నీ విరోధి ఎవరైనా, అది నీ ఆర్థిక పరిస్థితి కావచ్చు, నీ కంటికి కనిపించే శత్రువు కావచ్చు, నీ కంటికి కనిపించని శత్రువైనా కావచ్చు, కానీ నువ్వు దేవుని మీద ఆధారపడి ఆయన మాట వినిన ఎడల ఆయనే నీ శత్రువులను పారద్రోలుతాడు. అటువంటి కృప కొరకు కనిపెట్టుకొని దేవుని మాట వింటూ మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిద్దాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.